ఢిల్లీ నుంచి జూనియర్ ఎన్టీఆర్కి పిలుపు వచ్చిందట. మోడీకి వీడియో కాల్ చేశారట. నందమూరి బిడ్డ మజాకా అంటున్నారు. ఢిల్లీ నుంచి జూనియర్ ఎన్టీఆర్కి మోదీ ప్రత్యేకంగా వీడియో కాల్ చేసి శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్ కావడం, ట్రిపుల్ ఆర్కి ఆస్కార్ అవార్డు లభించడంతో మోదీకి మరి ఎంతో ఆనందం కలిగింది. దీంతో దేశ భవిష్యత్తును ఇంత అద్భుతమైనటువంటి విజయం సాధించేలా చేసినందుకు ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్కి కృతజ్ఞతలు తెలియజేసినట్టుగా సమాచారం. ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా దీని గురించి తెలుసుకొని ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. నిజంగా దీనికి సంబంధించిన విషయాలు సైతం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులందరూ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తున్నట్టుగా సమాచారం. సో ప్రస్తుతం దీనికి సంబంధించి నిజంగా మోదీ అలాగే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా కలవాలనుకున్నారు. కానీ ఆ టైంలో తారకరత్న విషయం వల్ల కుదరలేకపోయింది. సో మోడీ మన రామ్ చరణ్ని కలిశారు, సన్మానం చేశారు, అమిత్ షా కూడా మాట్లాడారు. జూనియర్ ఎన్టీఆర్కి అందుకే ఆహ్వానం పంపించినట్టుగా తెలుస్తోంది. మరి చరణ్ని కలవడం జరిగింది, మీరు బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. సో మీరు వీలు చూసుకుని వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని సత్కరించడానికి రాజ్యసభ కూడా ఎదురు చేస్తుందంటూ మోడీ స్వయంగా వీడియో కాల్ చేసి మన ఎన్టీఆర్తో మాట్లాడారట. మన చరణ్కి అయితే జస్ట్ అక్కడ మాత్రమే, కానీ ఇప్పుడు మన రామ్ చరణ్కి అక్కడ మాత్రం జరిగింది. కానీ ఇప్పుడు చరణ్ని ఎంతో అభినందించిన వాళ్ళు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ని రాజ్యసభకి ఇన్వైట్ చేసినట్టు తెలుస్తోంది. ఎంతైనా నందమూరి బిడ్డ మజాకాన, కొడితే కుంభస్థలాలు బద్దలవ్వాల్సిందే అన్నట్టుగా. సో జూనియర్ ఎన్టీఆర్కి మరి ఢిల్లీ నుంచి పిలుపు రావడంతో ఆయన వెళ్తున్నట్టుగా తెలుస్తోంది.